మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు వీడియో ద్వారా కర్కాటక రాశిలో బుధుడుండి బుధమాదశ జరుగుతున్న వాళ్ళకి 17 సంవత్సరాల బుధమాదశ ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది ఎలా చెప్తున్నారు అంటే మనకి లగ్నంతో సంబంధం లేదు. ఏ లగ్నాన్ని బట్టి బుధుడు ఉన్నాడు అనేది అనవసరం. అలాగే ఏ స్థానంలో ఉన్నాడు, అష్టమంలో ఉన్నాడా, షష్టమంలో ఉన్నాడా, లేకపోతే 10లో ఉన్నాడా, 11లో ఉన్నాడా, ఇలాంటి దీంతో సంబంధం లేకుండా కర్కాటక రాశిలో బుధుడు ఉన్నాడు, బుధమాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. కర్కాటక రాశి చంద్రుడు రాశి అనమాట. చంద్రుడు మనస్కారకుడు, ఎమోషన్ అనమాట. ఒక ఎమోషనల్ కారకుడు. ఎమోషనల్ కారకుడైన చంద్రుడింట్లో లాజికల్ కారకుడైన బుధుడు ఉండడం, అంటే బుధుడు అనేది లాజికల్గా గ్రహం అనమాట. ఇలా బుధమాదశ 17 సంవత్సరాలు కూడా కొంచెం ఏ ప్రతిదానికి కూడా, అంటే మనం ఎవరికైనా సాయం చేసాం, వాళ్ళు తిరిగి కృతజ్ఞత చూపకపోతే మనసు బాధపడడం, మనం ఎవరినో బాగా ఇష్టపడుతూ ఉంటాం, వాళ్ళు వేరే వాళ్ళతో వెళ్ళిపోతే బాగా బాధపడుతూ ఉంటాం. ప్రతి దాన్ని కూడా ఎమోషనల్గా డీల్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే చంద్రుడు బాగా బలంగా ఉంటే మాత్రం కొంతవరకు పెద్దగా పట్టించుకోకుండా వెంటనే వాళ్ళు ఎలా తీసుకుంటారు మీరు అలా తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే చంద్రుడు కృష్ణపక్షంలో ఉన్నప్పుడు జన్మిస్తే మాత్రం వీళ్ళు ప్రతి కూడా ఎమోషనల్గా తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఏ పని చేసినా కూడా కొంతవరకు ఎమోషన్ అనేది తోడవడం వలన నలుగురితో కలవకపోవడం, ఆర్థిక స్థాయి కానీ గౌరవం కానీ కొంతవరకు తగ్గిపోవడం అన్నమాట. పద్దాక ఇల్లు మారడం, ఎవరితో కూడా పెద్దగా పడకపోవడం, కొన్ని కొన్ని చోట్ల కరెంటు బిల్లులు లేకపోతే పాల బిల్లులు, అంటే ఏంటంటే పాల బిల్లు పక్కన పెట్టేయండి, ఏమైనా గవర్నమెంట్కి సంబంధించిన ఇంటి పనులు కట్టకపోవడం, వాటికి మళ్ళీ పెనాల్టీలు వేయించుకోవడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇక దేన్ని కూడా సరిగ్గా అర్థం చేసుకోలేక ప్రతి ఒక్కరితో కూడా గొడవ పడడం అనేది కూడా జరుగుతుంది. ఈ బుధమహాదశలో కొంతవరకు తీవ్రంగా ప్రవర్తించి అంటే ఏంటంటే ఇక తట్టుకోలేని పరిస్థితికి వస్తారన్నమాట. కొన్ని కొన్ని సంఘటనలు అంటే అవి ఎలా అయినా అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, మనం లవ్ చేసిన వాళ్ళు కావచ్చు, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళు ఏదో చిన్న చిన్న పెద్ద తప్పులు చేయడం, మీరు ఎంత హానెస్ట్గా ఉంటే ఆ తప్పు చేశారని బాగా అనిపించినప్పుడు వాళ్ళని కొట్టడానికి వెళ్ళిపోవడం, వాళ్ళ మీద ఏదన్నా ఆయుధం తీసుకుని వెళ్ళిపోవడం, దానివలన జైలుకు వెళ్ళడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక బంధువులతో కూడా వాళ్ళు అనవసరంగా మీలో ఉన్న మైనస్లను తిప్పి పొడుస్తారు, లేకపోతే ఎక్కడో ఫంక్షన్లో ఏదో అన్నప్పుడు ఆడొచ్చి మీకు చెప్పినప్పుడు దానికి ఆడు నన్ను అలా అనేసాడని ఓవర్గా రియాక్ట్ అయిపోవడం, వాళ్ళతో మీకు డైరెక్ట్గా మీ ఇద్దరికి గొడవ ఉండదు, కానీ మూడో వాడు పెట్టిన గొడవ వల్ల వాడికి ఫోన్ చేసేసి మీరు తిట్టేయడం, లేకపోతే వెళ్ళిపోయి తిట్టేయడం చేసేయడం, ఇద్దరూ కలిసి తీవ్రమైన గొడవలు పడడం అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చంద్రుడింట్లో బుధుడు ఉన్న కర్కాటక రాశిలో ఉన్నప్పుడు అందరితో కూడా గొడవలే ఉంటాయి. స్నేహితులు, బంధువులు, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, పిల్లలతో ఏది కూడా సరిగ్గా ఉండదన్నమాట. ప్రతి ఎమోషనల్ కానీ చిన్న చిన్నదానికి కూడా నన్ను పెద్దగా పట్టించుకోవట్లేదని ఉంటుంది. ఇది ఆడవాళ్ళకు వస్తే మాత్రం ఇంట్లో భర్తకు కొంతవరకు ఏమీ అర్థం కాని పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ భర్తకు వచ్చిన భార్యకు కూడా, ఎందుకంటే రోజు వాళ్ళకి తప్పదన్నమాట, ఇంట్లోనే ఉంటారు కదా. కాబట్టి ఇలా బుధ మహాదశ చంద్రుడి ఇంట్లో వచ్చినప్పుడు మాత్రం కొంతవరకు ఇలా ఉంటే మాత్రం రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది. లేకపోతే మాత్రం మీతో ఉన్న వాళ్ళు బాగా ఇబ్బంది పడతారు, అది మీకు తెలియదు అనమాట. ప్రతిదానికి కూడా ఏదో చిన్న పిల్లోళ్ళలాగా నేను మరి ఇంత చేస్తున్నాను కదా, నా భార్య నాకు ఇంత చూపించాలి కదా, లేకపోతే నేను ఇంత చేస్తున్నాను కదా, నా భర్త నాకు చూపించాలి కదా, నాకు బర్త్డే విషెస్ చెప్పలేదనో, లేకపోతే పండగ చేరుకోలేదనో, ఇక ఏదో ఒకటిలో ఉంది. ఏ ప్రతి దానికి కూడా ఏదో గొడవ పెట్టుకోవడం అనేది ఇద్దరు కూడా సహజంగా జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ కర్కాటక రాశిలో బుధుడు ఉన్నప్పుడు మాత్రం ఆర్థికంగా మాత్రం ఏమన్నా అప్పులు ఇచ్చినా అవన్నీ కూడా తొందరగా వచ్చే అవకాశం ఉండదన్నమాట. వాళ్ళతో కూడా గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. మనీ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా స్థలాలు పొలాలు కొనుక్కునేటప్పుడు కూడా మొత్తం వెరిఫికేషన్ చేసి కొనుక్కోపోతే రేపు పొద్దున్న వాడు అన్యాయం చేశాడు, వేరే వాడి స్థలాన్ని నాకు అమ్మాడు, లేకపోతే ఆల్రెడీ ఇది రిజిస్ట్రేషన్ అయిపోయిన స్థలాన్ని నేను కొనుక్కున్నాను, ఇలాంటివి ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బుధమహాదశలో బుధుడులో రాహు అంతర్దశ, కేతు అంతర్దశ, శుక్ర అంతర్దశలో జాగ్రత్తగా ఉండాలి. శుక్ర అంతర్దశలో మాత్రం భార్యాభర్తల మధ్య విడాకుల దాకా వెళ్ళే సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే వేరే ఉండడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అది కంప్లీట్ అయినాక మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. ఈలోపు కంగారు పడకుండా ఉండడం మంచిది. ఒకవేళ రాహుతో కానీ కేతువుతో కానీ కలిస్తే మాత్రం ఈ గొడవలు విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక వీటితో పాటు మనకి బుధుడు ఈ కర్కాటక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం. పునర్వసు నక్షత్రానికి గురుడు అధిపతి కాబట్టి కొంతవరకు ఈ జంజాటాలు ఉన్నప్పటికీ కూడా కెరియర్ పరంగా కొంతవరకు మంచి సక్సెస్ అనేది సాధించే అవకాశం బుధమహాదశలో ఉంటుంది. మొత్తం 17 సంవత్సరాల్లో ఒక 5-6 సంవత్సరాలు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మనకి ఏం కావాలి, మనం ఎలా మార్చుకోవాలి, నీ లైఫ్ని గురువు యొక్క డైరెక్షన్లో మార్చుకోవడం జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా పుష్యమి నక్షత్రం, శని నక్షత్రంలో కనుక ఇది వచ్చినప్పుడు శని కొంతవరకు ఏంటంటే పంతాలను గట్టిగా ఉంచుతాడనమాట. ఎవరితో బంధువులతో గొడవలైనప్పుడు తొందరగా ఇంకా విడవరనమాట. ఇంకా వాళ్ళు వచ్చి పలకరించిన ఇంకా ఈ స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. కొంతవరకు శని నక్షత్రంలో బుధుడు ఉన్నప్పుడు ఇబ్బంది, మిత్రులు అయినప్పటికీ కూడా శని ఏంటంటే పట్టు పట్టినప్పుడు ఆ పట్టు విడవడానికి అస్సలు ఒప్పుకోడు అనమాట. ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం, బుధుడు నక్షత్రంలో బుధుడు ఉంటే మాత్రం కొంతవరకు ఈ స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా బతకడానికి మీ తెలివితేటలు, చావు తెలివితేటలు, మంచి తెలివితేటలు పక్కన పెడితే ఆ తెలివితేటలతో సంపాదన ఉండడం, గౌరవ మర్యాదలు సంపాదించడం, నష్టాన్ని తగ్గించుకోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ బుధుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే, ఈ కర్కాటక రాశిలో రాహుతో కలిసి ఉన్న, కేతువుతో కలిసి ఉన్న తీవ్రమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది బుధ మహాదశలో.
ఇక్కడ రాహుతో కలిసి ఉండి బుధుల్లో రాహు వచ్చినప్పుడు, లేకపోతే కేతుతో కలిసి ఉండి బుధుల్లో కేతు వచ్చినప్పుడు, శుక్రుడితో కలిసి ఉండి బుధుడిలో శుక్రుడు వచ్చినప్పుడు, వేరే గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు పాపగ్రహాలతో కలిస్తే, రాహుతో కేతుతో కలిస్తే రెమెడీలు తప్పకుండా చేసుకోవాలి.